హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి పావ్ బాజీ అండి. ఇంట్లోనే చాలా సులభంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. రుచిలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా వస్తుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా పావ్ బాజీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే potato, carrot, cauliflower, capsicum, tomato, beetroot, పచ్చి బఠానీ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఒకటి ఇట్లా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసాక కుక్కర్లో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టి 3 విజిల్లు రానివ్వాలి. మెత్తగా ఉడకాలి. చాలా రుచిగా ఉంటుందండి ఇదైతే. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్లోకైనా, నైట్ డిన్నర్ స్కిప్ చేసి కూడా తినేసేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే చూసారా ఎలా కుక్ అయిపోయాయో, మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిని పొటాటో మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. ఇవి హీట్ అయ్యాక ఇందులోనే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగాక ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 4 ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్నాక ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కసూరి మేతి వేసుకోవాలండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. చూసారా, కసూరి మేతి వేసాను. ఇప్పుడైతే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు ఉప్పు, అలాగే 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల వరకు పావు బాజీ మసాలా వేసుకోవచ్చండి. ఒకవేళ పావు బాజీ మసాలా అవైలబుల్లో లేకపోతే గరం మసాలాని ఇంకొక టీ స్పూన్ వరకు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్నాక మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్స్ అంతా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలుపుకున్నాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. చాలా మంచిగా కుక్ అయిందండి. ఒకవేళ మీరు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఫైనల్గా ఇందులో హాఫ్ వరకు లెమన్ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, పావు బాజీకి కావాల్సిన బాజీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. ఇలా బటర్ వేసాక అందులో పావు టీ స్పూన్ వరకు పావు బాజీ మసాలా వేసుకున్నాక పావుని ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి పావుని, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక పావు బాజీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. మనం ఇది ఇంట్లో బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్ స్కిప్ చేసే అయినా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.